చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ news twenty four.
ఖండిస్తూ ఆ కేసులను ఎత్తివేయాలని చెప్పేసి ఈరోజు ఈ జరుగుతుంది. దానిలో భాగంగా ఒట్లు పెట్టడము, తిట్లు తిట్లు పెడతారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రం తెచ్చినందుకు కేసులు పెడతారా? ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు
కేటీఆర్ అన్నపై పెట్టిన అక్రమ కేసులు వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. అమలు చేయాలి ఫోర్ ట్వంటీ హామీలను, అమలు చేయాలి ఫోర్ ట్వంటీ హామీలను.
చౌరస్తాలో ఈ గడ్డ మీద మనం రైల్వే రాష్ట్రం తెచ్చిన తర్వాత రాష్ట్రం తెచ్చిన వాళ్ళ మీదనే కేసులు పెట్టడం అనేది నిజంగా ఎంతవరకు సమంజసమని మనం అందరం కూడా ప్రశ్నిస్తున్నాము. ఇవాళ వాళ్ళు పెట్టినటువంటి హామీలు కానీ వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలు అన్ని మరిచి ఇవాళ కేసీఆర్ గాని ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక వారం రోజుల లోపలనే పరిశోధన జరగాలి కానీ ఏమీ లేదు. ఎక్కడెక్కడ ఏం జరుగుతున్నాయి చిత్తశుద్ధి లేకుండా ఇవాళ పాలన జరుగుతుంది. ఆ పాలనను మనం ఖండిస్తున్నాము. ఇవాళ కోరుకంటి చందర్ గారు నాయక మన BRS పార్టీ ఏ ఏ చేసినా కూడా విజయవంతం అవుతుంది. అలాగే ఇవాళ అతను.
ఈరోజు RAMAGUNDAM నియోజకవర్గంలో ఉద్యమాలకు పురిటిగడ్డ అయినటువంటి GODHAVARIKHani చౌరస్తాలో ఈ యొక్క CONGRESS ప్రభుత్వం ప్రజా పాలన అని చెప్పి పోలీస్ పాలనను నడిపిస్తూ ప్రశ్నిస్తే అక్రమ కేసులు పెడుతూ కేటీఆర్ గారి మీద తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి కోసం ఆరాటపడితే తెలంగాణను ఒక బ్రాండ్గా, హైదరాబాదు బ్రాండ్ ఇమేజ్ను పెంచడం కోసము ఇక్కడ ఈ రేస్ నిర్వహిస్తే ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు కూడా మన రాష్ట్రం వైపు చూసినాయి. కేటీఆర్ గారు నిన్న సవివరంగా జరిగినటువంటి కార్యాచరణ అంతా కూడా వివరించడం జరిగింది. మరీ దుర్మార్గంగా కేటీఆర్ అన్న మీద అక్రమంగా కేసులను పెట్టడాన్ని నిరసిస్తూ RAMAGUNDAM నియోజకవర్గంలో రిలే నిరాహార దీక్షలను ప్రారంభం చేయడం జరిగింది. CONGRESS పార్టీ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను సంవత్సరం గడిచింది, ఇప్పటి వరకు నెరవేర్చలేదు. ఈరోజు డైవర్ట్ ప్రజలను డైవర్ట్ చేసేటువంటి విధంగా అక్రమ కేసులను బనాయిస్తూ BRS నాయకుల మీద ఒక అణిచివేతతోని ఇలా కుట్రపూరితమైనటువంటి పరిపాలన నడుపుతున్నటువంటి ఈ యొక్క సందర్భంగా కేసులను కేటీఆర్ అన్న మీద పెట్టినటువంటి కేసులను ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ఫోర్ ట్వంటీ హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ఈ ప్రభుత్వానికి ఈ ఉద్యమాల కేంద్రం నుంచి వెళ్ళే హెచ్చరిక చేస్తా ఉన్నాం. ప్రజా ఉద్యమాలతోనే ప్రభుత్వాలు కూలిపోయినాయి. నీ పతనం ఈ రోజు నుంచి వెళ్ళి ప్రారంభమైంది. సంవత్సరం వరకు ఉద్యమకారులు, ప్రజలు ఎదురు చూసి నువ్వేమో చేస్తావని. రేవంత్ రెడ్డి, నువ్వు ఏమి ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకపోగా పోలీసు పాలనతో, ఇలా బెదిరింపులతో, దౌర్జన్యాలతో, కూల్చివేతలతో పరిపాలన చేస్తా ఉన్నారు.